Hello guys, good morning everyone. ఈరోజైతే మేము ఫిష్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫిష్ తెచ్చుకున్నాము. చెన్నైలో ఉన్నామనే మాటే కానీ అసలు తినడమే లేదు. వచ్చిన స్టార్టింగ్లో ఒకసారి తిన్నాము, మళ్ళీ ఈరోజు అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఈరోజు నేను మా ఆయన కలిసి ఫిష్ అయితే చేస్తున్నాము, ఫ్రై అండ్ పులుసు కూడా. మా ఆయన అయితే ఫిష్ క్లీన్ చేసి ఇస్తున్నాడు, ఎందుకంటే నాకు అంతంతే వచ్చి క్లీన్ చేయడం అంతగా రాదు కాబట్టి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఫిష్ అయితే వాష్ చేస్తున్నాడు, కడుగుతున్నాడు. టూ కేజీస్ అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి పులుసు కోసం అని చెప్పేసి, ఇవి వచ్చేసి ఫ్రైకి అనమాట. అక్కడే కట్ చేయించుకున్నాము ఇవి కూడా. చూడాలి మరి ఇవి చేసే వరకు ఎంత టైం అవుతుందో ఏమో. ఫ్రై ఇంకా పులుసు. ఇంకా మా ఆయన ఇవి కడిగేసరికి నేను అన్ని మసాలాలు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే తొందర అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే మసాలాలు ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడైతే పులుసు కోసం అని చెప్పేసి చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి దాదాపుగా, అప్పుడే మనకి పులుసు కోసం అని చెప్పేసి వస్తుంది చింతపండు రసం. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ వేడి చేస్తున్నా. నార్మల్గా అంటే ఊర్లలో పొయ్యిలో మా అమ్మ అయితే పొయ్యిలో వేడి చేస్తుండే ఆనియన్ని. సో నేనైతే తీసుకున్నాను. దీనిపైన వేడి చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట పులుసు కూడా. చేపలు కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మా ఆయన నాకైతే చేపలు క్లీన్ చేసేసి ఇచ్చేసి వెళ్ళారు. ఇప్పుడు నేను వీటిని మ్యారినేట్ చేసి పెట్టేస్తాను. ఫస్ట్ అంటే మసాలాలు కారం అన్నీ కూడా కలిపి పెట్టేసుకోవాలి. అండ్ ఇవి వచ్చేసి ఫ్రై కోసం అనమాట. ఇవి పెద్ద చేపలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఫ్రై కోసము. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి పులుసు కోసం ఇలా సపరేట్ అయితే తీసుకున్నాము. ఇవి వన్ కేజీ, ఇవి వన్ కేజీ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఫ్రై అనేది బాగా అవ్వాలి, అన్నీ బాగా మసాలాలు పట్టుకోవాలి కాబట్టి దీనికి మ్యారినేట్ అయితే చేసి పెట్టేస్తాను ఇప్పుడు. ఇంకా దాదాపు అరగంట నుంచి గంట సేపు వరకు అయితే బాగా మగ్గాలి ఇవి, కారము మసాలాలు అన్నీ పట్టుకోవాలి కాబట్టి. సో దీనికి టైం టైం పడుతుంది. పులుసు అయితే తొందర అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ దీనికైతే మసాలాలు అయితే పట్టిస్తాను ఇప్పుడు. చూడండి, ఇవి వచ్చేసి ఫ్రై కోసం తీసుకునేటివి అనమాట. సో నేను ఎట్లయితే ఘాట్లు పెట్టుకున్నా, ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము అంటించే మసాలా అనేది పీసెస్కి బాగా పట్టుకుంటుంది అనమాట. ఈ ఘాటు లేకుంటే ఒక పైన ఒకటే ఉంటుంది, లోపల అంటది అనమాట. చూడండి, ఇట్లా లోపల అయితే లోపల కూడా మనకి ఇంకొకటి ఫ్రై కూడా లోపల బాగా అవ్వాలి అనుకుంటే ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు నేనైతే ఘాట్లు అయితే పెట్టుకున్నా. దీనికి వచ్చేసి మసాలాలు అయితే అంటిస్తాను ఇప్పుడు.
ఇప్పుడు ఫ్రై కోసం అయితే చేపలు రెడీ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో ఆవాలు, మెంతులు, ఇంకా నేను ఆనియన్ ఫ్రై చేసుకున్నాను కదా ఫస్ట్లో, సో ఆనియన్ కూడా వేసి దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, టమోటా ఇలాంటివన్నీ వేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మసాలా, ధనియాలు కూడా వేయాలి ఇందులోనే. సో ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఈ ఫిషెస్కి అనేది అప్లై చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే ఫ్రై కోసం మసాలా అంటే బయట దొరుకుతుంది, ఆ మసాలా కూడా తెచ్చుకోవచ్చు. నేనైతే ఫ్రై మసాలా అయితే తెచ్చుకున్నా. ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకున్నాం కదా లోపలికి, అంటే ఇలా మనం ఇలా నింపేసుకోవాలి. కారం ఒకవేళ తక్కువైనట్టయితే మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం కారం మళ్ళీ కూడా వేసుకోవచ్చు, చూసుకొని అయితే వేసుకోండి. తర్వాతకి తిప్పాలి. ఇట్లా తిప్పి టూ సైడ్స్లో మసాలా బాగా పట్టేటట్లు అంటించుకుంటే బాగుంటుంది. దాదాపు అరగంట సేపు అన్నా పక్కకు పెట్టేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా బాగా మగ్గుతుంది కదా, మసాలాలు కూడా పీస్కి బాగా పట్టుకుంటాయి. ఇలా పట్టేసుకో. ఇప్పుడు మిగతావి అన్నిటికి కూడా సేమ్ ఇలాగే పట్టుకోవాలి. ఇది వచ్చేసి కేజీ అంటే మేము మార్కెట్కి వెళ్ళామన్నమాట. సో నార్మల్గా అంటే ఎప్పుడు ఇక్కడ సైడ్ తెచ్చుకుంటుంటిమి, అయినా చెన్నైలో ఉన్నామన్న మాటే కానీ అసలు చేపలు తినడమే లేదు మేము. చెన్నై అంటేనే చేపలకి ఫేమస్ కదా, అస్సలు తినలేదు. స్టార్టింగ్లో ఒకసారి ఎండు చేపలు తెచ్చుకున్నాము, అది కూడా బీచ్ దగ్గర అనమాట, ఫ్రెష్వి బీచ్ దగ్గర ఒకసారి తెచ్చుకున్నాం, మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాము. ఇవి వచ్చేసి కేజీ అంటే ఈ నాలుగు చేపలు వచ్చేసి ఫ్రై కోసం టూ ఫిఫ్టీ అంటారు. రేట్ మాత్రం చాలా ఎక్కువ, కాకపోతే ఫ్రెష్వి దొరుకుతాయి మనకి. ఒకసారి లోపల కూడా పట్టించుకుంటే బాగుంటుంది. ఇక్కడ కూడా లోపల కూడా పట్టించుకుంటే మసాలా బాగుంటుంది. చూడండి, మసాలాలు అంటించడం అయితే అయిపోయింది. సో ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా పులుసు కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఈ పీసెస్కి కూడా లైట్గా ఉప్పు కారం అయితే పట్టించుకుందాం. ఎందుకంటే ముక్కలకి అనేది మసాలా కారం అవి సరిగ్గా అంటుకో అనమాట. డైరెక్ట్ వేస్తే ఇలా కలిపి పెట్టేసుకుంటే బాగా పట్టుకుంటాయి ముక్కలకి. లైట్గా అంతే, మనం ఆల్రెడీ పులుసులో వేస్తాం కాబట్టి కారము అన్నీ కూడా ఇప్పుడు ఓకే లైట్గా వేసేసుకోవాలి పీసెస్కి మాత్రమే. ఇలా మొత్తం పట్టించుకోవాలి, కలుపుకోవాలి జాగ్రత్తగా, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కాబట్టి కుచ్చుకుంటాయి. చూసి జాగ్రత్తగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా అయితే మొత్తం పీసెస్కి పట్టేటట్టు అయితే మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. సో ఇలా అయితే కలిపేసుకున్నాను కదా. ఇంకా నెక్స్ట్ మనం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. అంతవరకు ఈ కారము ఉప్పు అనేది చెప్పేసి పట్టేసుకుంటుంది అనమాట పీస్లకి. కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుందాం పక్కన. తాలింపుకి వచ్చేసి నేను ఇది తీసుకున్నాను. నార్మల్గా అంటే వెడల్పు ఉండే కడాయి తీసుకోవాలి, నా దగ్గర అది లేదు కాబట్టి ఈ బొగానైతే పెట్టుకున్నా. హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. కట్ చేయి. సో ఇప్పుడైతే ఆయిల్ ఇందులో వేసుకున్నాను అనమాట. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. హీట్ కూడా అయింది. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే తీసుకో తీసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎక్కువ అయితే తీసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కాల్చుకొని పక్కకు ఒకటి తీసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు తక్కువనే తీసుకోవాలి. కాస్తంత మగ్గే వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాతకి కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకున్నట్టయితే పచ్చివాసన అనేది పోతుంది అనమాట. సో ఇందులోనే నాలుగు కరివేపాకు ఇలా కరివేపాకు కూడా వేసుకొని గరిటతో కలుపుకున్నట్లయితే పచ్చివాసన కూడా పోతుంది. కలర్ అప్పుడే చేంజ్ అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అనేది పోయిందనమాట. సో ఇప్పుడు ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది ఏంటంటే మనం ఆనియన్ అనేది నేను ఫస్ట్ కాల్చుకున్నాను కదా మంట పైన పెట్టి, ఆనియను, టొమాటో, ఇంకా కారం, ఉప్పు, పసుపు వేసి పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ పేస్ట్ వచ్చేసి ఇందులో వేయాలి.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. పేస్ట్ వేసినాం కదా, ఆ పేస్ట్ వేసిన తర్వాత ఇలా ఒక టూ సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఇది వచ్చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర కలిపి పొడి పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి వచ్చేసి పేస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇందులో వేసుకోవాలి మసాలా. దీంట్లోకి మసాలా ఇదే అనమాట, ఇంకా ఏ మసాలాలు అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మసాలా కూడా వేసుకున్న తర్వాతకి ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టుకున్నాం కదా చింతపండు రసం అనమాట. చింతపండు గుజ్జు అనేది మొత్తం సపరేట్ తీసుకొని వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. దాంట్లోకి కొద్దిగానే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసేసుకున్న తర్వాతకి ఒక్కసారి ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువ అయినట్లయితే మనం ఇప్పుడే యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం అయిన తర్వాత యాడ్ చేసుకుంటే అందులో కలసదు కాబట్టి చూసుకోండి ఒకసారి టేస్ట్. కారం అనేది పడాలి కొద్దిగా. సో ఇప్పుడు కారం వేసేస్తాను.
కొద్దిగా స్పైసీగా అవుతుంది.
దాదాపుగా పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు మరిగించుకోవాలి మూత పెట్టేసుకొని. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం.
ఆల్రెడీ.
చూడండి, ఆల్రెడీ దగ్గరికి అయ్యింది, కొద్దిగా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి చేపలు అనేటివి వేసేసుకుందాం. ఇప్పుడు చేపలు ఎక్కువ ఉడకకూడదు కాబట్టి మనం ఎంతున్నా పులుసు అనేది ముందే ఉడకబెట్టుకోవాలి బాగా. చేపలు ఇలా ఒక్కొక్కటి తీసేసేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు పీసెస్ వేసిన తర్వాతకి ఒక్కసారి వాటిని బాగా మునిగేటట్టుగా మంచిగా ఇప్పుడే సెట్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాతకి ఉడికేటప్పుడు అసలు గరిటె పెట్టడానికే వీలు లేదు, కలపకూడదు అనమాట, మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కొద్దిగంత కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాతకి అస్సలు కలపొద్దు. వీటిని ఎలా అంటే షేక్ చేయాలి. ఓకే, ఇలా అంతే. ఏమన్నా ఇలా షేక్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది చేపల పులుసు. మూత పెట్టేసుకొని ఒక్క టూ సెకండ్స్ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ, చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ fish fry కోసం అయితే తీసుకున్నా. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ పాటు బాగా మగ్గాయి అనమాట. సో మసాలాలు కూడా బాగా పట్టుకున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఆయిల్ కూడా వేడి అవుతుంది చూడండి, ఆయిల్ కూడా పెట్టేశాను అనమాట. సో వీటిని ఇప్పుడు ఫ్రై చేసేసుకోవాలి ఒకటొకటి. ఆయిల్ కూడా వేడి ఎక్కింది. సో ఇప్పుడు పీసెస్ వేసుకుందాం ఇందులోకి. ఫిష్ రెండు రెండు పడతాయి. ఇలా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మరీ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, పెద్దగా ఉండకూడదు. ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే పైన మాత్రమే మగ్గుతుంది, లోపల అనేది అలాగే ఉండిపోతుంది పచ్చిగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటాం. కొద్దిసేపు వరకు ఇలాగే పెట్టుకోవాలి, అప్పుడే తిప్పేయకూడదు, కదపకూడదు కూడా వాటిని. అండ్ ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుందాం అటు సైడ్కి, కింద కాలిందో లేదో చూసుకొని ఇలా. మళ్ళీ లేదే కలపకపోతే కింద అతుక్కుపోతుంది అనమాట. అతుక్కోకుండా మధ్యలో ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. సో ఇటు సైడ్ కూడా కాలని. ఫిష్ అనేది అన్ని సైడ్లో బాగా కాలాలి కాబట్టి ఇలా టర్న్ చేస్తూ ఇట్లా తిప్పుతూ చిన్నగా కాల్చుకోవాలన్నమాట. టూ సైడ్సే కాదు, కింద పైన మొత్తం కాలాలి చిన్నగా అనమాట. మళ్ళీ లేకపోతే గాన మొత్తం పీసులు పీసులు అయిపోతుంది, కొంచెం తేడా వచ్చినా కూడా. ఇది ఇలా అయిపోయినాయి చేపలు అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు తీసేసుకోవాలి.
ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. సో ఆల్రెడీ రెండు చేపలు అయిపోయినాయి, బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. సో మిగతా రెండు చేపలను కూడా ఇప్పుడు ఫ్రై చేసేసుకుంటున్నా. ఇవి కూడా వేసేస్తాను ఇందులోనే. ఒకవేళ మనకు ఆయిల్ తక్కువ అవుతుంది అని అనుకుంటే సైడ్కి కాస్తంత వేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి fish fry అయితే రెడీ అయిపోయింది. సో chepalapulusu, fish fry రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా తినడం ఒక్కటే లేట్ ఉంది. సో టేస్ట్ కూడా చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి ఎంత బాగుంది చూడడానికి, కలర్ఫుల్గా నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలని అనిపిస్తుంది. ఇంకా స్టార్ట్ చేసేస్తాను అనమాట తినడం కూడా. హలో అండి, అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయాయి అనమాట. chepalapulusu, చేపల ఫ్రై, ఇంకా చపాతీస్ కూడా చేసేసాను. ఆల్రెడీ రైస్ కూడా వండేసాను అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాం అనమాట, ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తాను. నోరు ఊరుతుంది, ఇంకా లేట్ చేయడం అస్సలు మంచిది కాదనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ ఏది వేసుకుందామంటే చేపల ఫ్రై అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ చిన్న పీస్ వేసుకు ఇప్పుడు ఇది టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ఇందులో ఒకటే ముళ్ళు ఉంటుందని చెప్పారనమాట, మంచిగా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాం. సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా ఇలా చేసుకోండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనమాట. సో మీకు నా fish fry అయితే నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరూ వచ్చేసేయండి, తిందాం. Bye bye.